ఇదిగోనండి తాటిపండు అండి ఇది. ఇదిగోనండి ఎట్ట కాలుతుందో చూడండి. మనం ఇట్లాంటి పళ్ళు దొరికినప్పుడండి ఎంత రేట్ అయినా తీసుకొని పిల్లలకి పెట్టేసేయాలండి. ఈ మాకు తెలిస్తే కానీ టౌన్లో ఉన్న చిన్నపిల్లలకు తెలియదు కదండి. అందుకని మనం చిన్నప్పుడు ఏ అయితే పళ్ళు తిన్నామో అవి మనకు కనిపించినప్పుడు మన పిల్లలకు కూడా మనం అలవాటు చేయాలండి. వీటిలో ఎటువంటి కల్తీ ఉండదు కదా. తాటి చెట్టుకండి ఏం కల్తీ చేస్తారండి, తాటి పండ్లకి చేయలేరు కాబట్టి ఇటువంటి స్వచ్ఛమైన పళ్ళని పిల్లలకి పెట్టేద్దామండి మనకు దొరికినప్పుడు. చాలా రుచిగా చాలా బాగుంటుందండి ఇది. ముంజలు బాగుంటాయి కాదండి, తేగలు బాగుంటాయి, ఈ పండు బాగుంటుందండి. ఇదిగోనండి కాల్చడం అయిపోయింది. మాకైతేనండి తాటాకుల్లో వేసుకుని కాల్చుకునేవాళ్ళు మా చిన్నప్పుడు. గ్యాస్ స్టవ్ మీద ఎట్ట కాల్చాలో తెలియదని ఫస్ట్ టైం అండి. మాకు నిప్పులు కానీ ఏమి లేవు కదా కాల్చుకోవటానికి, అందుకని ఇట్ట కాల్చేసేసాడు మా అబ్బాయి. ఇప్పుడు అయిపోయిందండి, చాలు అనుకుంటున్నాము. ఇప్పుడు వెచ్చ తీసుకొని చూస్తాము. ఇదిగోనండి చూసారా, దీంతో తాటి ఈ గుచ్చుతోనండి బాగా పిండి అండి తాటి చేపలు చేస్తారండి రసంతో.
సరే చూస్తాను.
మా చిన్నప్పుడు తాటి చేపలు కూడా మా స్కూల్ బయట అమ్ముతూ ఉండేవాళ్ళు. చాలా ఇష్టంగా పుస్తకాలు పెట్టుకోనండి మాస్టర్ చెప్పే పాఠాలు వింటా తాటి చేపలు చప్పరిస్తూ ఉండేవాళ్ళమండి. అంత బాగుంటాయి తాటి చేపలు. ఆదివారం స్పెషల్ తాటిపండు.